హాయ్ అండి, welcome to Bhavani kitchen. నేను మీ భవానీ. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ mushroom Dum biryani. ఇది ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత లవంగాలు ఒక 5 వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 యాలకులు వేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఈ మసాలాలన్నీ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక జీలకర్ర వేసుకున్న తర్వాత మాకు మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగిన ముక్కలు వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేసి చేసుకోవచ్చండి. నేను నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇప్పుడు 2 పచ్చిమిర్చి ముక్కలు, ఇవి ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ అనేది రావాలి. మనకు ఉల్లిపాయ వేగకపోతే బిర్యానీ టేస్ట్ అనేది రాదండి. ఇప్పుడు ఇది వేగనిద్దాం. ఇప్పుడు కొద్దిగా వేగిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేలా మనం వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత నేను మష్రూమ్ పావు కిలో మష్రూమ్ తీసుకున్నాను. ఇది 250 గ్రాముల మష్రూమ్ ఇది. ఇప్పుడు మష్రూమ్ వేసి మసాలా అంతా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఒక 3 మినిట్స్ మనం కొద్దిగా కుక్ అవనివ్వాలి. కుక్ అయిన తర్వాత అప్పుడు మనం మసాలాలన్నీ వేసుకుందాం. మీకు మష్రూమ్ పెద్ద సైజు తీసుకున్నారనుకోండి, ఒక ముక్కలు చేసి కూడా వేసుకోవచ్చు. నేను మీడియం సైజు తీసుకున్నాను కాబట్టి ఇలా వేసేసాను. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటా తీసుకొని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ తీసుకోవాలి. ఈ క్యాప్సికమ్ బదులు మీరు పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. మీరు స్పైసీగా తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. నేను కొద్దిగా స్పైసీగా చేస్తున్నానండి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలంతా కలిసేలా కలుపుకొని మనకి మష్రూమ్కి మసాలా అంతా పట్టేలాగా మనం ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కూడా వేసుకున్న తర్వాత మనం వేయించుకొని ఇప్పుడు పెరుగు వేసుకుందాం. నేను ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసాను. ఇది ఎందుకంటే 250 గ్రాముల మష్రూమ్కి ఇది సరిపోతుంది. ఇప్పుడు పెరుగు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా వేగనివ్వాలి. సరే, మసాలా, పెరుగు, మొత్తం క్యాప్సికమ్ ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుందాం. మనకి హాఫ్ అయితే సరిపోతుంది, మనకి ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఆనియన్ ఉంటే వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసిన తర్వాత కొద్దిగా వేగనివ్వాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం దమ్ చేస్తాం కాబట్టి మనకి వాటర్ అనేది ఉండాలి ఇందులోని. ఇప్పుడు ఇంకో 3 మినిట్స్ మనం కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకోవాలి. చూసారు, ఆయిల్ అనేది వదిలేస్తుంది, అప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ రెడీ చేద్దాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మసాలా సామాన్లు ఇందాకలు వేసినట్టు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కొద్దిగా పుదీనా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే మనం వాటర్లో ఉడికించేస్తాం కాబట్టి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. అన్నం పొడి పొడిలాడడానికి నెయ్యి అనేది వేసుకోవాలి. మనకి సముద్రపు నీరు ఎంత ఉప్పుగా ఉంటుందో అంత ఉప్పుగా ఉండాలండి. ఇప్పుడు ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు 250 గ్రాముల బాస్మతి రైస్ ఒక గంట నానబెట్టుకున్నాను, అది వాటర్లో వేసేసాను. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే మన బియ్యం అనేది ఉడికించుకోవాలి. మన లో ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్లో ఉడికించినప్పుడు మనకి తెలిసిపోతుందండి, 70% అనేది కుక్ అవ్వాలి. మిగతా 30% అనేది మనకి దమ్ పెడతాం కాబట్టి అప్పుడు కుక్ అవుతుంది. చూసారా, ఉడుకుతుంది. మనం ఇలా చెక్ చేసుకుంటే తెలుస్తుంది మనకి 70% ఉడికిందో లేదనేది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకుని దమ్లోని మనం ఇందులో వేసేసుకుందాం. సరే, ఇలా లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే మనం కరెక్ట్గా రైస్ అనేది వేసుకోవాలి. మనకి రెండో లేయర్ వేయబసరికి మనకి ఇంకా బాగా కుక్ అవుతుంది కాబట్టి రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, మొత్తం అంతా రైస్ అనేది నేను వేసేసాను. మొత్తం 250 గ్రాముల రైసు, 250 గ్రాముల మష్రూము. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రెడ్ది ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇది కలర్ఫుల్గా ఉండడం గురించి నేను వేస్తున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ నెయ్యి ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత మనం ప్లేట్ క్లోజ్ చేసుకొని మనం ఆవిరి బయటికి పోకుండా మనం కొద్దిగా చపాతీ పిండితో పెట్టేసుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత చల్లారనిద్దాం. చూసారా, బిర్యానీ అనేది చల్లారిపోయింది పూర్తిగా. నేను చెప్పిన కొలతలతో చేయడం వల్ల చూసారా మనకి బాగా కుక్ అయింది. మనకి అన్నం కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇది కొద్దిగా నేను స్పైసీగా చేశాను, మీరు మసాలా తక్కువ తినేవారు తక్కువ చేసుకోవచ్చు. మొత్తం ఇదంతా మనం కలిసేలాగా మనం కలుపుకుందాం. ఈ మసాలా మొత్తం రైస్ అంతా కలిసేలా కలుపుకుందాం. చూసారా, ఇదంతా పర్ఫెక్ట్గా వచ్చింది. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, mushroom Dum biryani అనేది రెడీ అయిపోయింది. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.